Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా పాప ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు ఏం చేశాను అనేటటువంటిది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ నేను లేచి ఇలాగా గ్రీన్ టీ తీసుకున్నాను. పాపను ఆల్రెడీ కరాటే క్లాస్కి దింపేసి వస్తాను. ఫస్ట్ ఫైవ్ థర్టీకి లేచిన తర్వాత ఫైవ్ ఫార్టీకి అట్లా దాన్ని కరాటే క్లాస్కి దింపేసి వచ్చిన తర్వాత హాట్ వాటర్ పెట్టుకొని బయట కూర్చొని ఆ గ్రీన్ టీ లాంటిది పెట్టుకొని తాగుతాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ నాకు నేను ఇచ్చుకునే టైం అనేటటువంటిది ఏంటంటే ఇక్కడేనో. దాని తర్వాత గిన్నెలన్నీ తోమేసిన ఉంటాయి కదా, సర్దేసుకుంటాను. ముందు రోజే తోమేసుకుంటాను, అవన్నీ సర్దేసుకుంటాను. ఇప్పుడైతే హాఫ్ డేస్ ఉన్నాయి. సో ఓన్లీ స్నాక్ బాక్స్ ఇస్తే స్నాక్ బాక్స్ ఇస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఇంకా ఫ్రెష్ అవ్వాలి ముందు. ఫ్రె అంటే ఫ్రెష్ అయ్యాక వంట చేస్తాను, అంటే స్నానం అది చేశాక వంట చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో స్కూల్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అంత హడావిడి ఎందుకులే అని చెప్పేసి స్నానం అది చేశాక వంటింట్లో చాలా ఎండ వస్తుంది, నేను అదే చెప్తున్నాను అనమాట. అక్కడ బాగా ఎండ వస్తుంది అనేసి. దాని తర్వాత ఇప్పుడైతే పాపకి కరాటే నుంచి వచ్చేలోపు నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి. వంట కూడా కొంతవరకు చేసేస్తాను. సో ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేసేస్తున్నాను. లైక్ ఏంటంటే మధ్యాహ్నం తను ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తుంది. సో ట్వెల్వ్ ఎలా వెళ్తుందో అలా వచ్చేస్తున్నట్టుంది. నేను ఈ ఎండలకి మంచి సన్ స్క్రీన్ లోషన్ ఒకటి యూజ్ చేస్తున్నాను. మీషో నుంచి తెప్పి షాప్సీ నుంచి తెప్పించుకున్నాను, బాగానే పనిచేస్తుంది. దాని తర్వాత ఓన్లీ స్టిక్కర్ పెట్టేస్తాను, ఇంకా నాకు ఇంకా ఇంకా ఎక్కువ టైం కూడా ఉండదు. సో అది కరాటా నుంచి వస్తుంది ఇప్పుడు five thirty to five forty to seven థర్టీకి కరాటా నుంచి వచ్చింది. ఇంకా దాని డ్రెస్ తను ఫ్రెష్ అవ్వడం అది టైం పడుతుంది, ఇంక తనకలా సరిపోతుంది అనమాట. ఇది తిను ఫ్రెష్ అప్ అయ్యి తిను బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి చిన్నది కూడా లేస్తుంది. మళ్ళీ దానికి కూడా ఇంకా ఫీడ్ చేసుకొని అన్నీ చేసేసరికి నాకు టైం అనేది అలా సెట్ అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్లోని టోస్ట్ చేయమంది, లైక్ గీ తోటి కొంచెం బ్రెడ్ని రోస్ట్ చేసి ఇచ్చేసేయమంది, అది ఇచ్చేసాను. నాకు ఈ మధ్య బ్రేక్ఫాస్ట్లోని నేను ఇలా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకొని పాలల్లోని కొంచెం క్రంచీగానే, మొత్తం బా స్మూతీగా కాకుండా బరకగా చేసుకొని తాగుతున్నాను. దీనివల్ల అయితే కొంచెం ఆకలి అనేది తగ్గుతుందండి, నాకు బాగా అనిపించింది. సో అందుకని ఇది తీసుకుంటున్నాను. ఇది కూడా ఎక్కువ క్వాంటిటీ కాదు, చూస్తున్నారు కదా, ఆ కప్లో త్రీ ఫోర్త్ కప్పు తీసుకుంటున్నాను. దాని తర్వాత పాప అయితే మొత్తానికి స్కూల్కి రెడీ అయిపోయింది. నేను సివిల్ డ్రెస్లోనే పంపించాను first day. First two days civil డ్రెస్లో పంపించాను. తర్వాత నుంచి ఎందుకంటే షూస్ అవి కొంచెం పాడైపోయి ఇంకా ఒకటి వేసి ఒకటి వెయ్యక ఎందుకులే అని చెప్పేసి కంప్లీట్ స్కూల్ డ్రెస్ వచ్చిన తర్వాత తీసుకుని అప్పుడు వేయిద్దాం. ఎందుకంటే ఫస్ట్ థింగ్ షూస్ పాడైపోయాయి, బెల్ట్ పోయింది, టై ఒకటే ఉందన్నమాట. సరే ఇంకా అవన్నీ లేవు కదా అని చెప్పేసి నేను వెయ్యలేదు. దాని తర్వాత దాన్ని స్కూల్కి దింపడానికి మేము వెళ్తున్నాము. చిన్న పాపని ఇంట్లో వదిలేసి నేను మైథిలి వెళ్ళి నేను మైథిలిని దింపేసి వస్తానన్నమాట. డైలీ దింపడం, తెచ్చుకోవడం, మళ్ళీ ఇంకా ఈవినింగ్ అబా ఈవినింగ్ అబాకస్ క్లాస్ ఉంటుంది. సో దానికి కూడా దింపుకోవడం, తెచ్చుకోవడం అనమాట. నాకు ఇదే వర్కౌట్ లాగా సరిపోతుంది. అందుకనే నేను స్పెషల్గా ఇంకెటువంటి వర్కౌట్స్ చెయ్యను. అండ్ సో ఇప్పుడు మనమైతే స్కూల్కి వచ్చేసాము. ఇదే స్కూలు. అండ్ నేను స్కూల్లో ఏం షూట్ చేయలేదు. ఆల్రెడీ బుక్స్ ముందు రోజే తెచ్చేసాను అనమాట. సో ఆ బుక్స్ వీడియో విడిగా పెట్టాను నేను, నేను మీకు అది షేర్ చేస్తాను అలాగా. సో ఇక్కడ స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, వాళ్ళ ఫస్ట్ వీక్ అంతా కూడా first ten ten fifteen days వరకు కూడా ఏం చెప్పరు. ఇది వెళ్ళేసరికి మళ్ళీ నాకు సింక్ నిండిపోయింది అనమాట. దాని తర్వాత నేను చామదుంపలు ఫ్రై, పాలకూర పప్పు, ఇంకా రైస్ అంతా కుక్ చేసేసుకున్నాను. ఆ రోజు ఎందుకో తెలీదు విపరీతంగా చెయ్యి అనేది అస్సలు ఆ ఎల్బో దగ్గర నాకు ఎంత పెయిన్ వచ్చిందంటే అంత పెయిన్ వచ్చింది. ఇక్కడ మాకు ద ఇంటి దగ్గర కాస్త మసాజ్ చేసి ఇలా కట్టు కట్టారనమాట. ఇది కట్టించుకోవడం వల్ల నాకు ఇంకా ఎక్కువైపోయింది. పైన వాపు వచ్చేసింది, పెయిన్ అంతా కిందకి దిగిపోయి నొప్పి ఇంకా ఎక్కువైపోయింది అనమాట. చాలా ఎక్కువ విపరీతంగా ఎక్కువైపోయింది నెక్స్ట్ డేకి. ఇంకా కట్టు తీసేసి వాలిని రాసుకున్నాక కొంచెం సెట్ అయింది. సో దాని తర్వాత పిల్లలు ఇద్దరు కలిపి ఇక్కడ ఏదో తింటున్నారు, పాలగుండ ఏదో తింటున్నట్టున్నారు. వీళ్ళకి మిల్క్ పౌడర్ అని కాదు కాదు పెరుగు ఇచ్చాను కప్పులోని. ఇద్దరికి పెరుగు చాలా ఇష్టము. సో కొంచెం కొంచెం ఒక గరిటెడు గరిటెడు పెరుగు వేసి ఇచ్చాను అనమాట. మా ఇల్లు ఇలాగే ఉంటుంది. ఎంత నీట్ చేసినా సరే పిల్లలతో ఉండేటప్పుడు గిన్నెలు, బ్యాట్లు, వాళ్ళ బొమ్మలు ఇలా కింద పడి ఉంటాయి. పిల్లలతో ఎవరైనా పిల్లలతో ఉండే ఇల్లు ఇలాగే ఉంటుందండి. నీట్గా అద్దంలా ఉండాలంటే మాత్రం అవ్వదు. దాని పేషెన్స్ కూడా పేరెంట్స్కి అంత ఉండదన్నమాట. ఎంత నీట్ చేసినా వాళ్ళు వెనకాల నుంచి చెత్త పోస్తూనే ఉంటారు. మీన్ చెత్త అని కాదు, వాళ్ళ బొమ్మలు వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు. ఇది ఏంటంటే మేము అబాకస్ క్లాస్కి వెళ్ళేటప్పుడు దానికి చెప్పులు వేస్తే వేసుకోదు, వాళ్ళ అక్కుంటే నడుస్తానంటుంది. ఇవాళ అలాగే కింద నడుస్తుంది. నేను ఎత్తుకుంటానన్నా రాదనమాట. ఇంకా ఈవినింగ్ నేను షూస్ కొనడానికని షూ మార్ట్ కదా షూ ఫుట్వేర్కి వచ్చాను. సో అక్కడ షూస్ కొనేసాను. ఎదురుగుండా మొబైల్ ఎదురుగుండా షాప్లోని నా ఫోన్ అనేటటువంటిది బ్లింక్ అవుతుంది. లైక్ ఏంటంటే సడన్గా వేరే యాప్స్కి క్లి డైల్ అయిపోయి కాల్స్కి వెళ్ళిపోవడం ఇలా అంతా అవుతుంది. అది వెళ్ళి చూపిస్తే ఏం లేదు మేడం, బాగానే ఉంది, అప్పుడప్పుడు అలా అవుతుంటుంది, స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయండి అని చెప్పేసి చెప్పాడనమాట. ఇంకా సరే అనేసి ఇంటికి వచ్చేసాను. అవన్నీ వాళ్ళ తాతకి చూపిస్తుంది. షూస్ అన్నీ విప్పేసి తాత షూస్ కొనుక్కున్నాను చూడండి, చూడు చూడు అని చెప్పేసి షూస్ అన్నీ చూపిస్తుంది. బ్లాక్ వైట్ రెండు తీసుకున్నాను. ఒకటి పారాగాన్లో తీసుకున్నాను, ఇంకోటి వేరే దాంట్లో తీసుకున్నాను. సో కంప్లీట్గా బ్లాక్ అండ్ వైట్ రెండు సాక్స్ షూస్ అన్నీ తీసుకున్నాను. బెల్ట్ టై స్కూల్ వాళ్ళే ఇస్తానన్నారు. బుక్స్ వచ్చేసాయి, అట్టలు డాడీ వేసేసారు. ఇంకా మొత్తం స్కూల్ అంతటికి రెడీ, స్కూల్కి రెడీ అనమాట మైథిలి. అండ్ ఇక్కడ నేను కొన్ని టిప్స్ అనేవి చెప్తాను. సో అది బుక్స్ వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను అనమాట. పిల్లలు షూస్ అనేటటువంటివి జాగ్రత్తగా వాడుకోరు, దుమ్ములోని ధూళిలో ఉంటారు కనుక వాళ్ళకే పాలిష్ చేయడం అనేది నేర్పించాలి. సో that వాళ్ళకు ఒక టైం అంటే ఆ పాలిష్ చేసుకునే టైంకి వాళ్ళు కేటాయించుకొని వాళ్ళు రెగ్యులర్గా పాలిష్ చేసుకుంటారు. వైట్ పాలిష్ కూడా ఉంటుందంట. అది ఒకసారి నేను కూడా తెచ్చాక మీతో షేర్ చేస్తాను వీడియో ఎలా ఎలా ఉంటుంది, ఎలా చేయాలి అనేటటువంటిది.
నాకు తెలీదు వైట్ పాలిష్ ఉంటుందని, అందుకనే చెప్తున్నాను అనమాట. ఇక్కడ షూస్ సెట్ చేసుకో కొంచెం ఒక నంబర్ పెద్దదే తీసుకున్నాను. అంటే నంబర్ పెద్దదని కాదు, ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది. మరి చూడాలి, యాక్చువల్గా లాస్ట్ యూకేజీలో తీసుకుంటే ఫస్ట్ క్లాస్ మొత్తం సరిపోయాయి, ఇప్పుడు సెకండ్లో తీసుకున్నాను.
ఇక్కడ మా పాప డ్యాన్స్ వేస్తుంది, టీవీలో సాంగ్ వస్తుంటే డ్యాన్స్ వేస్తుంది. అది నేను మొత్తం ఉంచలేను, అందుకనేసి మామూలుగా మ్యూజిక్ పెట్టేస్తున్నాను అనమాట. ఈ అంబాజీపేట మ్యారేజ్ మ్యారేజ్ బ్యాండ్ నుంచి గుమ్మ సాంగ్ ఉంటుంది కదా, సో అదంటే చాలా ఇష్టం. ఆ సాంగ్ రాగానే ఇద్దరు తెగేసేస్తారనమాట. పెద్దది వేస్తుంటే పక్కన అదేదో నుంచొని అలా ఊగుతూ ఉంటుంది, బుర్ర కానీ తల కానీ అప్పుడప్పుడు హమ్మింగ్ కూడా వేస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒరిజినల్ మ్యూజిక్ ముందు ఉంచాను, ఉంచినప్పుడు కాపీరైట్ రావడం వల్ల తీసేసి నేనైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఈ మ్యూజిక్ రాగా, ఈ డ్యాన్స్ రాగానే, అంటే సాంగ్ టీవీలో రాగానే ఇంకిద్దరు ఊగిపోతారు. మా చిన్నదైతే అప్పుడప్పుడు ఆ పాట పాడడానికి కూడా ట్రై చేస్తుంది అనమాట, లైక్ హమ్మింగ్ చేస్తుంది. ఈ మధ్య బాగా పాటలు అనేటటువంటి మ్యూజిక్ అనేది బాగా ఇష్టపడుతుంది. సో మ్యూజిక్ నేర్పించాలని అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, చూసేసేయండి.
ఇక్కడ మా చిన్న పాప సెల్ఫ్ మేకప్ వేసుకుంటుంది, తట్టుకోలేకపోతున్నాం అనమాట. తిలకాలు, బొట్లు, పౌడర్లు ఎలా కనిపిస్తే ఇదిగోండి మే ఫొటోస్ కూడా, అది సెల్ఫీస్ కూడా దిగుతున్నది. ఇదే కాకుండా దాని తర్వాత నేను నిన్న కొన్న షూస్ తాలూకాది ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో అనేటటువంటిది చిన్న క్లిప్ యాడ్ చేశాను చూడండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.